YouTube లో వీడియోస్ పెట్టి మనీ ఎర్న్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి చాలామందికి మినిమం బేసిక్ రూల్స్ అయితే ఈ రోజుకి తెలియదు. విషయానికి వస్తే ముందుగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అంటే వారికి సొంతంగా ఒక జీమెయిల్ అకౌంట్ ఉండాలి. ఆ జీమెయిల్ అకౌంట్ నుంచి వాళ్ళు YouTube లో క్రియేట్ ఛానల్ అని క్లిక్ చేసిన వెంటనే వాళ్ళ ఛానల్ కూడా క్రియేట్ అయిపోతుంది. అక్కడ వరకు బాగానే ఉంది. క్రియేట్ అయిన ఛానల్లో వీడియోస్ ఎలా పెట్టాలి, ఏం చేయాలి, రెవెన్యూ ఎలా జనరేట్ చేయాలి, అసలు ఎంతవరకు వీళ్ళు కష్టపడితే ఎప్పటికి వీళ్ళకి దాని నుంచి ఆదాయం వస్తుంది అన్న డౌట్లు చాలామందికి ఉన్నాయి. ముఖ్యంగా మీకు మీ ఛానల్ మానిటైజ్ అవ్వడానికి, మానిటైజ్ అంటే డబ్బులు ఎర్న్ చేయడానికి ఎప్పుడు అర్హత సాధిస్తుందంటే ముఖ్యంగా మూడు ఫ్యాక్టర్స్. ఈ మూడు ఫ్యాక్టర్స్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అందులో మొట్టమొదటిది, మీ ఛానల్ని మీ వీడియోస్ చూసి మీరు క్రియేట్ చేసే వీడియోస్, లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ ఏదో ఒకటి, అది జనాల్లోకి వెళ్ళి వాటికి వ్యూస్ వచ్చి మీ ఛానల్ సబ్స్క్రిప్షన్ వెయ్యి మంది దాటితే, మినిమం వెయ్యి మంది మీ ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతే మీ ఛానల్ మానిటైజ్ అవ్వడానికి మొదటి అడుగు వేసినట్టు. సరే, వెయ్యి మంది వచ్చేసారు, తర్వాత ఏంటి పరిస్థితి అనుకుంటే YouTube లో ముఖ్యంగా రెండు రకాల వీడియోస్ ఉంటాయి. నెంబర్ వన్, ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడుతున్నానో ఒక లెంత్ వీడియో, ఈ ల్యాండ్ స్పేస్, ఈ రెక్టాంగిల్ వ్యూలో నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది వన్ మినిట్ కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఏదైనా వీడియో, అది షార్ట్ వీడియో కాదు, లెంత్ వీడియో. ఈ లెంత్ వీడియో అప్లోడ్ చేసి మీరు ఖచ్చితంగా రోజుకొక వీడియో చేయాలి, రెండు రోజులకు ఒక వీడియో చేయాలి, పది రోజులకు ఒక వీడియో చేయాలి, ఇలాంటి రూల్స్ ఏమి యూట్యూబ్ మనకి ఇప్పటికైతే పెట్టలేదు. కానీ మీరు ఛానల్ పెట్టిన తర్వాత లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో, అంటే ఈ రోజు నుంచి వెనక్కి వెళ్తే ఈ రోజు నుంచి గడిచిన లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో నాలుగు వేల పబ్లిక్ వాచ్ అవర్స్ కావాలి. పబ్లిక్ వాచ్ అవర్స్ గురించి మీరు తెలుసుకోవాలంటే ముందుగా మీకు వాచ్ అవర్స్ అంటే ఏంటో తెలియాలి. వాచ్ అవర్స్ అంటే మీరు అప్లోడ్ చేసిన వీడియోస్ని మీ సబ్స్క్రైబర్స్ కానీ లేదా మీ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు కానీ ఎవరైనా కానీ నాలుగు వేల గంటలు, అందరూ కలిసి నాలుగు వేల గంటలు లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కనుక చూసుంటే మీ ఛానల్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాలుగు వేల పబ్లిక్ వాచ్ అవర్స్ కూడా రీచ్ అయింది కాబట్టి మీ ఛానల్ మానిటైజ్ అవుతుంది. మీ ఛానల్కి మానిటైజ్ అవ్వడానికి అర్హత సంపూర్ణంగా చేకూరుతుంది. If suppose ఒక నలభై నిమిషాలు ఉన్న వీడియో వంద మంది చూస్తే, నలభైకి నలభై నిమిషాలు కంప్లీట్గా వంద మంది చూస్తే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీకు నాలుగు వేల వాచ్ అవర్స్ వస్తాయి కాబట్టి మీ ఛానల్ ఖచ్చితంగా మానిటైజ్ అవుతుంది. అలా అని ఒక్కరే లేదా ఇద్దరు రిపీటెడ్గా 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 మీరు ఒక్కళ్ళే వంద సార్లు చూసేసి ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో నేను ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ చేసేసుకుంటాను కదా అంటే అలా యూట్యూబ్ ఎప్పుడూ ఒప్పుకోదు. ఎందుకని పబ్లిక్ వాచ్ అవర్స్ అన్నానంటే, వాచ్ అవర్స్కి పబ్లిక్ వాచ్ అవర్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, వాచ్ అవర్స్ మీరు ఎన్నిసార్లు చూసినా కౌంట్ అవుతుంది, పబ్లిక్ వాచ్ అవర్స్ మాత్రం ఒకసారి మాత్రమే చూసిందే కౌంట్ అవుతుంది. ఇప్పుడు నేనున్నాను, ఫార్టీ మినిట్స్ వీడియో చూశాను, నేనే మళ్ళీ అదే ఫార్టీ మినిట్స్ వీడియో చూస్తే అది కౌంట్లోకి రాదు. నేను చూసిన ఫస్ట్ ఫార్టీ మినిట్సే కౌంట్లోకి వస్తుంది. సో మీరు కొత్తగా ఆడియన్స్ని సంపాదించుకోవాలి, మీ వీడియోస్కి క్రేజ్ పెంచుకోవాలి, మీరు కొత్తగా క్రియేట్ చేయాలి, లేదా మీరు మాట్లాడేది అందరూ వినాలి. ఈ రకంగా మీరు పబ్లిక్ వాచ్ అవర్స్ పెంచుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కనుక నాలుగు వేల వాచ్ అవర్స్ మీరు రీచ్ అయితే మీ ఛానల్ మానిటైజ్ అవుతుంది. లేదా ఆల్టర్నేట్గా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే కామన్గా ఉండాలి. ఈ పబ్లిక్ వాచ్ అవర్స్ మన వల్ల కాదు, ఇంకొక ఆల్టర్నేట్ ఏమైనా ఉందా అంటే షార్ట్ వీడియోస్ చేయాలి. ఏదైతే టిక్టాక్, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ లాగా యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియోస్ క్రియేట్ చేసి ఆ షార్ట్ వీడియోస్ని three sixty five days time అయితే లేదు, నైంటీ డేస్లో, లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ మీరు సంపాదించాలి. టెన్ మిలియన్ అంటే అక్షరాల కోటి, ఒక కోటి views. One million is equal to ten lakhs కాబట్టి టెన్ మిలియన్స్ వాళ్ళ క్రైటీరియా కాబట్టి మీరు గడిచిన తొంభై రోజులలో ఒక కోటి మీ షార్ట్ వ్యూస్ కనుక మీరు రీచ్ అవ్వగలిగితే ఈ పబ్లిక్ వాచ్ అవర్స్ లేకపోయినా కానీ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మీ ఛానల్ మానిటైజ్ అయిపోతుంది. ఈ రకంగా మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవటమే కాదు, సబ్స్క్రైబర్స్ని కూడా సంపాదించుకొని మీరు పబ్లిక్ వాచ్ అవర్స్ కానీ, ఐదర్ పబ్లిక్ వాచ్ అవర్స్ కానీ లేదా నైంటీ డేస్లో వన్ క్రోర్ షార్ట్ వ్యూస్ కానీ మీరు చేయగలిగితే మీ ఛానల్ మానిటైజ్ అయ్యి మీకు యూట్యూబ్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు డబ్బులు రావటం అయితే మొదలవుతుంది. మీరు ఇది నేను ఖచ్చితంగా చేయగలను అని మీరు నమ్మితే మీరు ఇది స్టార్ట్ చేయకపోగా మీరు ఇది స్టార్ట్ చేసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కమెంట్ రూపంలో మమ్మల్ని కాంటాక్ట్ అయినా మీకు మేము తోచిన సహాయం చేయగలం. మీకు మేము హెల్ప్ చేయటమే కాక మీకున్న డౌట్స్ కూడా క్లారిఫై చేయటం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో మీరు ఎక్కువ టెన్షన్ పడకుండా నిదానంగా ఛానల్ క్రియేట్ చేసుకొని ముందుగా మీ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని ఎలా రీచ్ అవ్వాలో వాటి గురించి మీరు ఆలోచించి ఆ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నెలకు ఒక మీరు ఆరు నెలల సంవత్సరము టైం పెట్టుకొని either one crore short views కానీ లేదా four thousand public watch hours ఉండే వీడియోస్ కానీ మీరు క్రియేట్ చేయగలిగితే మీకు ఒక సోర్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఏదైతే మీరు YouTube లో డబ్బులు సంపాదించాలనే డ్రీమ్ ఉందో అది కూడా ఫుల్ఫిల్ ఖచ్చితంగా అవుతుంది. సో అది ఒక ప్యాషన్గా తీసుకొని ఎప్పుడు ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఒక అడుగు వేసి మొదలు పెట్టండి. All the best.
అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా ఆ డౌట్ని క్లారిఫై చేసి మిమ్మల్ని గైడ్ చేయడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.